ఓం నమో వెంకటేశాయ. tirumala తర్వాయి భాగం అండి. అందరు స్కిప్ చేయకుండా శ్రద్ధగా వినాలి. భగవద్ రామానుజులు tirumalaలోని అర్భామూర్తిని గురించి శైవ వైష్ణవ వివాదం విని దాన్ని పరిష్కరించుటకు tirumala చేరి అచ్చట ధ్రువమూర్తి సాక్షాత్ వైకుంఠవాసిని ప్రతిరూపమని ప్రామాణికంగాను హేతుబద్ధంగాను నిరూపించాడు. అప్పుడు tirumala Venkateswara ప్రభువునకు జరుగు మహోత్సవ విధానంలో తెలుసుకొని ఈ ఉత్సవం ధ్వజారోహణం మొదలు ధ్వజారోహణం 10 రోజుల వరకు tirumalaలోని నిర్వహించేటట్లు ఏర్పాటు చేశాడు. నాలుగు వైపులు వీధులు లేనందున ఆలయం ముందే ఉత్తర దక్షిణ దిక్కులుగా వీధిని ఏర్పరిచి అందు ఉత్సవమూర్తిని అటూ ఇటూ ఊరేగించేవారు. tirumala శ్రీవారికి 1000 సంవత్సరములకు పూర్వం నుండే నిత్య పూజ్యులతో పాటు అనేక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ tirumala క్షేత్రం కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. వెంకటేశ్వరుడు సాక్షాత్ వేదస్వరూపుడు. సనాతన భారతీయ తత్వానికి దివ్య సంకేతాలు tirumala ఆలయం. సామాజిక చైతన్యానికి, ఆధ్యాత్మిక స్ఫూర్తికి, మానవ సమైక్యతకు, భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ఈ దేవాలయం పునాది వంటిది. భగవంతునికి భక్తునికి అనుసంధానమైన కర్త భక్తి మాత్రమే. కనుకనే ఆలయంలో అనేక ఉత్సవాలు ప్రతినిత్యం నిర్వహింపబడుతున్నాయి. బ్రహ్మోత్సవాలు ఆలయంలో జరిగే అన్ని ఉత్సవాలలోకి ప్రసిద్ధిని పొందాయని పురాణాలు పేర్కొంటున్నాయి. నేటికి బ్రహ్మోత్సవాల్లో శ్రీ మలయప్ప స్వామి వారు 4-3 వీధులలో ఊరేగుతున్నారు. బ్రహ్మ ఈ ఉత్సవాన్ని మొదట చేశారని చెప్పడానికి గుర్తుగా ఊరేగింపునకు ముందు బ్రహ్మరథం ఉంటుంది. బ్రహ్మ భృగుమహర్షి శాపానికి గురై సాకారాన్ని కోల్పోయి శూన్య రూపంలో ముందు నడుస్తూ ఉంటాడు. నిరాకారుడు కనుక ఒట్టి రథం మాత్రమే కదులుతుంది. దీని అర్థం బ్రహ్మదేవుడు దగ్గర నుండి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారని విశ్వాసం. చారిత్రక ఆధారాల ప్రకారం పల్లవరాణి సామవై క్రీస్తు శకం 966లో మనవాల్ పెరుమాల్ అనబడే మూలమూర్తికి ప్రతినిధిగా అదే రూపంలో వెండి విగ్రహాన్ని సమర్పించి tirumalaలో కన్యామాసంలో జరిగే బ్రహ్మోత్సవాలలో ముందుగా ఈ విగ్రహాన్ని ఊరేగించడానికి ఏర్పాటు చేసింది. ఆ తర్వాత తెలుగు పల్లవరాజు విజయగండ గోపాల్ దేవర్ క్రీస్తు శకం 1254 చైత్రమాసంలో బ్రహ్మోత్సవం ఏర్పాటు చేసి దానికి కావలసిన ఖర్చులకు సంబంధించి ఏర్పాట్లు చేశాడు. అదే సంవత్సరంలో పాల్గొన మాసంలో మూడవ రామరాజు సామంతుడు వీర నరసింహదేవుడు పంగుని బ్రహ్మోత్సవం ఏర్పాటు చేశాడు. క్రీస్తు శకం 1328లో త్రిభువన చక్రవర్తి తిరువేంకటనాథ యాదవరాయలు అడి తిరుమాల్ అనే పేరుతో ఆషాఢ మాసంలో బ్రహ్మోత్సవం నిర్వహించుటకు ఏర్పాటు చేసి దానికి కావలసిన ఖర్చులను ఏర్పాటు చేశాడు. క్రీస్తు శకం 1429 ఆశ్వీజ మాసంలో వీర ప్రతాప దేవరాయలు క్రీస్తు శకం 1446లో మాషి తిరువాల్ పేరుతో హరిహరరాయలు, క్రీస్తు శకం 1530లో అచ్యుతరాయ బ్రహ్మోత్సవం పేరుతో విజయనగర రాజ్యపతి అచ్యుతరాయలు. ఈ విధంగా 1583 నాటికి సుమారు 11 ఉత్సవాలు సంవత్సరం పొడవునా జరుపబడేవి. అయితే బ్రహ్మోత్సవాలు ఎన్ని రోజుల పాటు నిర్వహింపబడెనో ఇదమిత్తంగా తెలియడం లేదు. ఆ రాజులు రాజ్యాలు కాలాంతరంలో కలిసిపోవుటచే వారు ఏర్పాటు చేసిన బ్రహ్మోత్సవాలు మధ్యలోనే నిలిచిపోయాయి. కానీ బ్రహ్మదేవుడు నిర్వహించినట్లు చెప్పబడిన బ్రహ్మోత్సవం మాత్రం నేటికీ కొనసాగుతుంది. ఈ బ్రహ్మోత్సవం ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ దశమి వరకు 10 రోజుల పాటు జరుగుతున్నాయి. ఒకవేళ అధిక మాసం వస్తే భాద్రపద మాసంలో ఒక బ్రహ్మోత్సవం, ఆశ్వయుజ మాసంలో మరొక బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. ఈ రెండు బ్రహ్మోత్సవాలకు తేడా పెద్దగా ఏమీ ఉండదు. వార్షిక బ్రహ్మోత్సవంలో ధ్వజారోహణం, ధ్వజావరోహణం ఉంటుంది. మహారథోత్సవంలో కొయ్య తేరును ఉపయోగిస్తారు. నవరాత్రి బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణ వారోహణాలు ఉండవు. టీటీడీ ఏర్పడిన 1933 తర్వాత 3 వెండి రథాలు స్వామి సేవలో తరించాయి. 8వ రోజు కొయ్యతేరుకు బదులుగా వెండి తెరను 1992 వరకు ఉదయం ఉపయోగించేవారు. నేడు దానికి బదులుగా స్వర్ణరథమును ఉపయోగిస్తున్నారు. ఈ నవరాత్రి బ్రహ్మోత్సవాలు 3 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. tirumala శ్రీవారి ఆలయానికి సంబంధించి లభించిన శాసనాల ఆధారం క్రీస్తు శకం 1966 966 రోజుల్లో పురవీధులు ఉండే అవకాశం లేదని, tirumala శ్రీనివాసుడు మాత్రమే గర్భాలయంలో ఉండేవారని, అంతకంటే పెద్ద నిర్మాణాలు ఉండే అవకాశం లేదని తెలుస్తుంది. కానీ 966లో బ్రహ్మోత్సవాలు 10 రోజుల పాటు నిర్వహింపబడేదట. అంకురార్పణతో ప్రారంభమై ఉదయం సాయంత్రం 2 సార్లు శ్రీవారిని ఊరేగిస్తూ 10వ రోజున తీర్థవారి దినంగా వ్యవహరించేవారట. 3-4 శతాబ్దాల తరువాత తీర్థవారి దినాన్ని మరొక రోజు పొడిగించి విధయాత్ర పండుగను నిర్వహించారట. తిరుమలేశుని ఊరేగింపులో మొదట బంగారు తిరుచి వాహనం వినియోగించారట. తర్వాతి కాలంలో ఈ వాహనమే బ్రహ్మోత్సవాలు కూడా వినియోగింపబడింది. క్రీస్తు శకం 1339లో శ్రీవారి ఉత్సవ మూర్తులైన శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారిని బ్రహ్మోత్సవాల్లో వినియోగించారు. ఉత్సవమూర్తిని మలైకునియానన్ పెరుమాల్ అనే పేరుతో వ్యవహరించేవారు. మొదటిసారిగా వెండి శేష వాహనాన్ని క్రీస్తు శకం 1614లో ప్రవేశపెట్టారు. తీర్థవారి దినాన ఉదయం వెండి శేష వాహనంపై శ్రీ మలయప్ప స్వామిని ఊరేగించారు.
ఉత్సవాలకు ముందు శ్రీవారి ఆలయాన్ని వైదిక ఆచారాలతో శుద్ధి చేసేందుకు క్రీస్తు శకం 1454 ప్రవేశపెట్టబడింది. దీన్ని కోయిల్ అల్వాల్ తిరుమంజనం అంటారు. ఈ కోయిల్ అల్వాల్ తిరుమంజనం ప్రతి సంవత్సరం ఉగాది అనివార అస్థానం వైకుంఠ ఏకాదశి బ్రహ్మోత్సవాలకు ముందు వచ్చే మంగళవారం రోజున నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో కస్తూరి, పసుపు, చందనం, కుంకుమ, పచ్చకర్పూరం, శ్రీచూర్ణం, నామకోపు, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలతో కలిసిన పవిత్ర మిశ్రమాన్ని గర్భాలయంలోని మూల విరాట్టుపై దుమ్ము ధూళి పడకుండా మలైగుడారం కప్పి ప్రోక్షణం చేస్తారు. అంతేకాక ఆలయ మహద్వారం మొదలు ప్రాకారాలు, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి, అన్ని వస్తువులు శుభ్రం చేస్తారు. నేటికి tirumala ఆలయంలో ఈ వైదిక ఆచారం కొనసాగుతుంది. క్రీస్తు శకం 1538లో సూర్యప్రభ వాహనం, గజవాహనం ప్రారంభించగా క్రీస్తు శకం 1614 సింహవాహనంపై మొదలైంది. క్రీస్తు శకం 1625లో మట్లకుమార అనంతరాజు శ్రీవారికి బంగారు ఆశ్వవాహనాన్ని, వెండి గజ వాహనాన్ని, సమర భూపాల వాహనాన్ని బహుకరించాడు. ఈ వాహనాన్ని నేడు సర్వభూపాల వాహనంగా వ్యవహరింపబడుతున్నది. ఈ వాహనాలే కాక నేడు పెద్ద శేషవాహనం, హంసవాహనం, ముత్యపు పందిరి వాహనం, కల్పవృక్ష వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం, చంద్రప్రభ వాహనాలు కూడా బ్రహ్మోత్సవాల్లో ఉపయోగించబడుతున్నాయి. 8వ రోజు ఉదయం శ్రీవారికి రథోత్సవం నిర్వహింపబడుతుంది. tirumala తర్వాయి భాగం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందామండి. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.